ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. టెట్కు సంబంధించిన జీపీఓకి సంబంధించిన విషయాలు, అట్లనే నిన్న ఇంజనీరింగ్ సీట్ల కేటాయింపుకు సంబంధించిన విషయాలు, అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగాలు ఏమైంది, నీట్ ర్యాంకులకు సంబంధించి ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, ఇరవై రెండున టెట్ ఫలితాలు, సన్నాహాలు చేస్తున్న పాఠశాల విద్యాశాఖ. తెలంగాణ ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఫలితాలు ఈ నెల ఇరవై రెండున ప్రకటించేందుకు పాఠశాల విద్యాశాఖ సన్నాహాలు చేస్తుంది. టెట్ ముగిసినప్పటి నుంచి ఫలితాల కోసం అభ్యర్థులు ఎదురు చూస్తూనే ఉన్నారు. ఇప్పటికే ప్రిలిమినరీకి విడుదల చేయగా వీటిపై అభ్యంతరాలు కూడా స్వీకరించారు. దీంతో తుది ఫలితాలను విడుదల చేసేందుకు విద్యాశాఖ సిద్ధమవుతుంది. విద్యాశాఖ ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం జూలై ఇరవై రెండవ తేదీన ఫలితాలను ప్రకటించనుంది. దీనికి సంబంధించిన ప్రక్రియ ఇప్పటికే పూర్తి కావడంతో దాదాపు అదే తేదీన విడుదల చేస్తారని తెలుస్తుంది. ఒకవేళ ఏదైనా సమస్య వచ్చినప్పటికీ ఒకటి లేదా రెండు రోజుల తేడాలోనే ఫలితాలు విడుదలయ్యే అవకాశం ఉందని ఉన్నతాధికారులు చెబుతున్నారు. జూన్ పద్దెనిమిది నుంచి ముప్పై వరకు తొమ్మిది రోజుల పాటు టెట్ నిర్వహించారు. పదహారు సెషన్లలో జరిగింది. పేపర్ వన్కు అరవై మూడు వేల రెండు వందల అరవై ఒకటి మంది దరఖాస్తు చేసుకోగా నలభై ఏడు వేల రెండు వందల ఇరవై నాలుగు మంది హాజరయ్యారు. పేపర్ టూకి అరవై ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు మందికి గాను నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది హాజరయ్యారు. ఇక పేపర్ టూ సోషల్ స్టడీస్కు యాభై మూడు వేల ఏడు వందల ఆరు మందికి గాను నలభై ఒక వెయ్యి రెండు వందల ఏడు మంది పరీక్ష రాసిరు. మళ్ళీ రెవెన్యూలోకి రామ్ రామ్. జీపీఓ పోస్టులకు ఆసక్తి చూపని గత వీఆర్ఓ వీఆర్ఏలు ఇతర శాఖల నుంచి తిరిగి వచ్చేందుకు విముఖత. పదివేల పోస్టులకు మొదటిసారి ఐదు వేల ఐదు వందల డెబ్బై మందే దరఖాస్తు. వారిలో పరీక్ష పాస్ అయింది మూడు వేల ఆరు వందల మంది, మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది. రెండోసారి నోటిఫికేషన్ జారీ చేసిన ప్రభుత్వం. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో అవినీతి ముద్ర వేసి వీఆర్ఓ వీఆర్ఏ వ్యవస్థను రద్దు చేసిరు. ఆ రద్దు చేసిన డేటు రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఒకటిన అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం వీఆర్ఓ వ్యవస్థను రద్దు చేస్తున్నట్టు ప్రకటించింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు ఆగస్టు పదవ తేదీన వీఆర్ఏ వ్యవస్థను కూడా రద్దు చేస్తూ బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక వీఆర్ఏలకు ఉన్న అర్హతలను బట్టి, వీఆర్ఓలకు ఉన్న అర్హతలను బట్టి అటెండర్లుగా, జూనియర్ అసిస్టెంట్లుగా, వాచ్మెన్లుగా ఇతర శాఖల్లో కేటాయించారు. ఇప్పుడు మేం రామ్ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా ధరణిని రద్దు చేసి భూభారతి చట్టాన్ని తీసుకొచ్చింది. రెవెన్యూలో వీఆర్ఏ వీఆర్ఓలు లేకపోవడంతో గ్రామస్థాయిలో భూ సమస్యల పరిష్కారం, రికార్డుల నిర్వహణ తదితర పనుల్లో ఇబ్బందులు ఏర్పడతాయి.
ఆర్ఐ తహసీల్దారులపై భారం పడుతుంది. సమస్యలు పరిష్కరించడంతో తీవ్ర జాప్యం జరుగుతుంది. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి రెవెన్యూ గ్రామంలో ఒక జీపీఓని నియమించాలని రాష్ట్ర ప్రభుత్వం పదివేల తొమ్మిది వందల తొమ్మిది రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామాల్లో జీపీఓలుగా పనిచేసేందుకు వీఆర్ఓ, వీఆర్ఏల నుంచి ఆసక్తి ఉన్నవారు రావాలని మూడు నెలల క్రితం దరఖాస్తులు చేసుకోనికి అవకాశం ఇస్తే ఐదు వేల ఐదు వందల డెబ్బై మంది దరఖాస్తు చేసుకున్నారు. రెండు నెలల క్రితం వీళ్ళకి పరీక్ష కూడా పెట్టారు. ఇందులో మూడు వేల ఆరు వందలు కాదండి, మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మందిని ఎన్నిక చేయడం జరిగింది. దీంతో తాజాగా మరోసారి దరఖాస్తులను ఆహ్వానించింది. ఈసారైనా ముందుకు వస్తారా అంటే ఇప్పటి వరకు మనకు ఉన్నటువంటి సమాచారం ప్రకాశం ప్రకారం రెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది దరఖాస్తులు వచ్చినాయి. ఇది యాక్చువల్లీ పదహారో తారీఖు వరకు లాస్ట్ డేట్ ఉన్నది. మూడు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది ప దరఖాస్తులు వచ్చినాయి. వీళ్ళకి ఎగ్జామ్ పెడతారు. వీళ్ళకి ఎగ్జామ్ ఇరవై ఏడవ తారీఖు రోజు ఉంటుంది. ఈ ఎగ్జామ్లో ఎంతమంది క్వాలిఫై అవుతారో చూడాలి. అప్పుడు దాదాపుగా ఆరు వేల మంది వస్తే మూడు వేల ఐదు వందల మంది అంటే దాదాపు ఒక సిక్స్టీ పర్సెంట్ అయ్యారు. ఇప్పుడు రెండు వేల ఐదు వందల మందిలో సిక్స్టీ పర్సెంట్ అంటే మనకు ఒక పద్నాలుగు వందల మంది వచ్చే అవకాశం అయితే ఉంది. మిగిలిన పోస్టులన్నీ కూడా ఖాళీగా ఉండే అవకాశం ఉంది. ఆ ఖాళీలను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నింపే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూద్దాం. నెక్స్ట్ తొంభై ఏడు పాయింట్ ఒకటి ఒకటి పర్సెంట్ సిఎస్సి సీట్లు భర్తీ. వెబ్సైట్ మొదటి విడత సీట్ల కేటాయింపు ఈసారి ఐదు వేల నాలుగు వందల తొంభై మూడు సీట్లు ఖాళీ, పదహారు వేల మందికి లభించని సీట్లు. యాజమాన్యాల వారీగా సీట్లు భర్తీ వివరాలు చూడండి. గవర్నమెంట్లో ఒక కాలేజీ ఉంది. మొత్తం సీట్లు నూట తొంభై ఐదులో భర్తీ అయినాయి నైంటీ ఫోర్ పర్సెంట్, నూట ఒకటి సీట్లు ఖాళీ ఉన్నాయి. యూనివర్సిటీ లెవెల్లో ఇరవై కాలేజీలు ఉన్నాయి. ఆరు వేల ఒక వంద ఎనిమిది సీట్లకు ఐదు వేల ఒక వంద యాభై ఒకటి ఫిలప్ అయినాయి, తొమ్మిది వందల యాభై ఏడు ఖాళీ ఉన్నాయి. ప్రైవేట్ వర్సిటీలో రెండు ఉన్నాయి, పదమూడు వందల అరవై ఏడుకు పదమూడు వందల యాభై ఏడు ఫిలప్ అయినాయి, ఒక పది సీట్లు ఖాళీ ఉన్నాయి. ప్రైవేట్ కాలేజీలు నూట నలభై తొమ్మిది ఉన్నాయి, డెబ్బై ఐదు వేల మూడు వందల ఎనభై నాలుగు సీట్లు ఉంటే డెబ్బై వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది సీట్లు ఫిలప్ అయినాయి, నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఐదు. మొత్తం ఐదు వేల నాలుగు వందల తొంభై మూడు సీట్లు ఖాళీగా ఉన్నాయి, డెబ్బై ఏడు వేల ఐదు వందల అరవై ఒకటి సీట్లు ఫిలప్ అయినాయి. ఇక బ్రాంచీల వారుగా భర్తీ అయిన వివరాలు చూస్తే సిఎస్సికి సంబంధించి యాభై నాలుగు వేల నలభై రెండు సీట్లు, ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రికల్స్కి సంబంధించి పద్నాలుగు వేల యాభై నాలుగు భర్తీ అయినటువంటి సీట్లు, సివిల్ మెకానికల్ యా ఐదు వేల ఆరు వందల ఎనభై రెండు, ఇతర బ్రాంచ్లకు ఎనిమిది వందల ముప్పై మూడు మంది ఫిలప్ అయ్యారు. ఇది నిన్న జరిగినటువంటి సీట్ అలొకేషన్ ఫస్ట్ ఫేజ్. ఇగో రెండో విడత కౌన్సిలింగ్ ముగిసిన తర్వాత ముప్పై ఒకటి ఆగస్టు నుంచి రెండు వరకు కాలేజీలో ప్రత్యక్షంగా రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా నెక్స్ట్ సెకండ్ ఫేజ్ అయితే ఉంటుంది. వర్సిటీ పోస్టుల భర్తీ ఇంకెప్పుడు? పన్నెండేళ్లుగా అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగాల నియామకాలు లేవు. ఎనభై శాతం వరకు ఖాళీలున్న దృష్టి సారించిన విద్యాశాఖ ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న అభ్యర్థులు వెంటనే నోటిఫికేషన్ విడుదల చేయాలంటూ డిమాండ్.
రాష్ట్రంలో పన్నెండు యూనివర్సిటీల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీ ఎప్పుడు చేపడతారనే విషయంలో స్పష్టత కరువైంది. ఈ పోస్టుల భర్తీకి సంబంధించి గతంలో మార్గదర్శకాలు జారీ చేసిన విద్యాశాఖ మళ్లీ నియామకాల గురించి ఊసెత్తడం లేదు. మరోవైపు నియామకాలు ఎప్పుడు చేపడతారని నిరుద్యోగుల అభ్యర్థులు ప్రశ్నిస్తారు. వేల మంది నిరుద్యోగులు ఈ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తారు. రెండు వేల పద్నాలుగు నుంచి దాదాపు ఇప్పటి వరకు యూనివర్సిటీల నియామక ప్రక్రియ జరగలే. అసిస్టెంట్ ప్రొఫెసర్ల భర్తీ నూతన మార్గదర్శకాలకు సంబంధించి ఏప్రిల్ నాలుగున ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసి మూడు నెలలు కావస్తున్న ప్రక్రియ ముందుకు సాగలేదు. ఇటీవల ఉస్మానియా, కాకతీయ, పాలమూరు, శాతవాహన వర్సిటీల్లో గత నెల చివరి వారంలో పాలక మండలి సమావేశాలు నిర్వహించి దాదాపు ఐదు వందల వరకు ఖాళీలను భర్తీ చేయాలని ఆమోదం చె చెప్పారు. త్వరలోనే మిగతా వర్సిటీలు సైతం సమావేశాలు పూర్తి చేసుకుని వర్సిటీలోని ఖాళీలను సంబంధించి అదిగో ఇదిగో అంటూ హడావుడి చేసి చేతులు దులుపుకుంటున్నారని విమర్శలు వెల్లువెత్తున్నాయి. ఒక ఒక అడుగు ముందుకు రెండు అడుగులు వెనక్కి అనేలా నియామక అంశం ముందుకు వస్తుంది. సంవత్సరాల తరబడి నియామకాలు జరగకపోవడంతో తాము ఆచార్యులు అయ్యేది ఎప్పుడని నిరుద్యోగ అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తారు. మరోవైపు వర్సిటీలో ఖాళీల భర్తీ పేరుతో పేరుకుపోవడంతో విద్యాబోధన కుంటుపడుతుంది. పదేళ్లుగా నియామకాలు లేవు. రాష్ట్రంలో పన్నెండు యూనివర్సిటీలలో దాదాపు ఒక వెయ్యి అరవై పోస్టులు భర్తీ చేయాలనుకుంది, కానీ అది ముందుకు సాగలే. ఇక్కడ ఈసారి నీట్ ర్యాంక్ పెరిగిన సీట్ గ్యారంటీ. ప్రారంభమైన ఎంబీబీఎస్ రిజిస్ట్రేషన్ల ప్రక్రియ. ఏ ర్యాంకుకు కన్వీనర్ కోటాలో సీటు వస్తుందని విద్యార్థుల్లో ఉత్కంఠ. గతేడాది మూడు పాయింట్ మూడు ఒకటి లక్షల ర్యాంకు కన్వీనర్ సీటు, జనరల్లో రెండు పాయింట్ ఒకటి రెండు లక్షల ర్యాంక్ సీటు. ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పోయినసారి ఎంబీబీఎస్ సీటు దక్కిన చివరి ర్యాంకులు కేటగిరీల వారీగా. ఇది చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోయే అవకాశం ఉంది. జనరల్ కేటగిరీలో మేల్కి సంబంధించి రెండు లక్షల పన్నెండు వేల ఆరు వందల పదిహేడు ర్యాంక్ కూడా వచ్చింది. ఫీమేల్లో ఒక లక్ష తొంభై ఎనిమిది వేల నూట ఇరవై ఆరుకు వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో ఒకటి ఎనభై ఐదు వందల పది, ఒకటి డెబ్బై మూడు ఏడు వందల ఇరవై నాలుగు. బీసీఏలో మూడు ముప్పై ఆరు తొమ్మిది వందల ఎనభై తొమ్మిది, మూడు ముప్పై ఒకటి ఐదు వందల తొంభై ఆరు. బీసీబీలో రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఏడు ర్యాంకు మేల్కి వచ్చింది. రెండు లక్షల ముప్పై ఆరు వేల ఎనిమిదో ర్యాంకు ఫీమేల్కి వచ్చింది. బీసీసీలో మూడు లక్షల పదిహేను వేల మూడు వందల నలభై ఒకటి, మూడు లక్షల తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఒకటి. బీసీడీ రెండు లక్షల పద్నాలుగు ఆరు వందల నలభై ఎనిమిది, రెండు లక్షల పదకొండు తొమ్మిది వందల నాలుగు. బీసీఈలో రెండు ఇరవై మూడు తొమ్మిది వందల ఆరు, రెండు ఇరవై తొమ్మిది ఏడు వందల పద్దెనిమిది. మైనార్టీకి సంబంధించి రెండు ఇరవై తొమ్మిది నాలుగు వందల ముప్పై తొమ్మిది, రెండు ఇరవై మూడు ఐదు వందల తొంభై తొమ్మిది. ఎస్సీ మూడు పదకొండు ఆరు వందల నలభై ఎనిమిది, మూడు పదకొండు నూట ఇరవై ఆరు. ఎస్టీలో రెండు తొంభై మూడు ఏడు వందల యాభై మూడు, రెండు తొంభై మూడు ఎనిమిది వందల డెబ్బై మూడు. ఇక్కడ బీసీఏలో ర్యాంక్ ఎక్కువ వచ్చినా కూడా నీట్ సీట్ వచ్చింది. ఇది ఎంబీబీఎస్కి సంబంధించి. ఈసారి సర్కారులో నాలుగు వేల తొంభై ఎంబీబీఎస్ సీట్లు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వ వైద్య కాలేజీల సంఖ్య ముప్పై నాలుగు చేరుకుంది. ఇందులో నాలుగు వేల తొంభై ఎంబీబీఎస్ సీట్లు ఉన్నాయి. ఎయిమ్స్ బీబీ నగర్లో వంద, ఈఎస్ఐ సనత్ నగర్లో నూట యాభై సీట్లు ఉన్నాయి. ఒక ప్రైవేట్లో ముప్పై కాలేజీలు ఉండగా అందులో నాలుగు వేల ఆరు వందల సీట్లు ఉన్నాయి.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.